ఇదిగోనమ్మా టీ తీసుకో అమ్మా.
అసలు ఏమైంది అంకుల్? రోజీ మరణం మా అందరికీ ఒక పెద్ద మిస్టరీ.
అదంతా ఇప్పుడు ఎందుకమ్మా?
ఎక్స్క్యూజ్ మీ అంకుల్, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్పేస్తున్నాను. నేను స్నేహమయ్యే కలం పేరుతో కథలు రాస్తూ ఉంటాను. పేర్లు మార్చి నా స్నేహితురాలు రోజీ జీవితమే ఎందుకు రాయకూడదు అనిపించింది.
అలాగా, ముందే చెప్పలేదే. అయితే నువ్వు రోజీ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే నేను మొదటి నుంచి వివరంగా చెప్పాలి.
చెప్పండి అంకుల్.
రాజగోపాలరావు గారని హైదరాబాదులో శ్రీమంతుడు. ఆయనకు ఒకే ఒక మనవడు చంద్రశేఖరం. అందరం చందు అని పిలిచేవాళ్ళం. చందుకి తెలివితేటలకేం తక్కువ లేదు, కానీ చదువు మీద అశ్రద్ధ ఎక్కువ. తాతగారికి మనవణ్ణి గొప్ప డిగ్రీ హోల్డర్ చేయాలని తాపత్రయపడేవారు. అందుకని ట్యూషన్ చెప్పించడానికి నన్ను పిలిపించారు. నేను బ్రహ్మచారిని. వారి కాంపౌండ్లోనే ఒక అవుట్ హౌస్లో ఉండేవాణ్ణి. మద్రాసులో మరియమ్మ అని నాకు చెల్లెలుండేది. ఆమె కూతురే ఈ రోజీ. తల్లిపోయాక రోజీని నా ఇంటికి తీసుకొచ్చాను.
అంకుల్.
చందు, అక్కడే నిలబడ్డావే, లోపలికి రానాయన.
Sorry uncle, good morning.
Good morning. ఈ అమ్మాయి నా చెల్లెలి కూతురు రోజీ.
హలో,
హలో,
ఇతనేనమ్మా నేను చెప్పానే చందు అని, రాజగోపాలరావు గారి ఏకైక మనవడు.
glad to meet you.
thank you.
Rosie, Rosie, అలా నిలబడిపోయావమ్మా. చందుకు టీ తీసుకురా.
అలాగే అంకుల్.
వయసు, ఆకర్షణ, వెన్న వేడి కరగటంలో అసహజం లేదుగా.
చిన్నబాబు, తాతయ్య గారు భోజనాన్ని పిలుస్తున్నారు.
నేను ఈ పూటకి ఎక్కడే భోజనం చేస్తానని తాతయ్య గారితో చెప్పు.
నేను అతని భోజనానికి పిలవలేదు. నాకు తెలియకుండానే రోజీ అతన్ని ఇన్వైట్ చేసింది.
ఈ ముక్క తిను, ఈ ముక్క తిను.
ఓ చాలా బాగుంది. ఈ బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్.
భోజనాల దగ్గర ఇద్దరు ఒకటే కబుర్లు. నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అసలు నేను అనేవాడిని అక్కడ ఉన్నట్టే లేదు వాళ్ళకి.
ఎలా ఉందిరా జోకు, ఎలా ఉందిరా జోకు, ఎలా ఉందిరా జోకు?
Very naughty.
అవును, నేను నాటి, మా ఫాదర్ నాటి, మా grand father.
Chandu, time 10:30 అయింది. ఇక నువ్వు ఇంటికి వెళ్ళకూడదు.
Good night, good night,
Good night, good night,
good night,
good night,
good night,
good night, good night.
good night,
Okay, good night.
good night, good night.
ఆ రోజు నుండి చందు చదువు విషయం పూర్తిగా వదిలేశాడు. రోజీ చందుల స్నేహం రోజు రోజుకి ఎక్కువవుతోంది. వ్యవహారం ముదిరిపోయింది. నాకేం చేయాలో తోచలేదు. నే వెళ్ళి రాజగోపాలరావు గారికి ఈ విషయం చెప్పడం కంటే ఆ ఇంట్లో నుండి వేరే ఇంటికి మకాం మార్చడం మంచిదని నాకు తోచింది.
Please Chandu, నన్ను వదలు చందు, నా మాట విను చందు, నీకే చెప్పేది చందు, ప్లీజ్ నా మాట విను
నువ్వు లేకపోతే నేను చచ్చే వరకు తాగుతాను రోజు. నువ్వు లేకపోతే బ్రతకలేను రోజు. నువ్వు లేకపోతే బ్రతకలేను రోజు.
చందు.
నువ్వు లేకుండా నేను బ్రతకలేను రోజు.
ఏమిటిది
నువ్వు లేకుండా నేను బ్రతకలేను రోజు, బ్రతకలేను.
చందు?
Good evening uncle.
Good evening.
Uncle, for your kind information and broadcasting also if you want, I'm taking Rosie away. నేను రోజుని తీసుకెళ్ళిపోతున్నాను.
ఎక్కడికి?
నా ఇష్టం, నా రోజు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళాను, అది మీకు అనవసరం.
అది నాకు అనవసరమే.
Yes,
కానీ నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావో రోజుకైనా తెలియాలిగా. ఏ Rosie?
oh yes, oh yes,
It's all right, it's all right. ఇంత దూరం వచ్చాక ఇక నేను చేసేదేమీ లేదు. రోజీ, అతను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే వెళ్ళు.
very good uncle. నేను రోజుని పెళ్లి చేసుకుంటాను. రోజు నేను పెళ్లి చేసుకుంటాను. నేను ఇక్కడికి వచ్చాను, అందుకే నేను ఇప్పుడు తీసుకెళ్తున్నాను, అందుకే నేను ఇప్పుడు తీసుకెళ్తున్నాను. Come on Rosie, come on, come.
Chandu, Chandu, ఇప్పుడొద్దు, మనం రేపు వెళ్దాంలే.
చందు,
ఏ why ఏ నేను తాగుంటే నాకు బ్యాలెన్స్ లేదనుకున్నావా?
ఇప్పుడు నువ్వు తాగున్నావు
నేను డ్రైవ్ చేయలేనుకున్నావా? I can drive with all the balance of the world, you know. Come on, darling, come on,
Chandu,
Chandu.
come on. Good night, uncle. Good night, good night.
Chandu, Rosie,